దామనపల్లి పంచాయతీలో రైతులకు ఇచ్చే ధాన్యం విత్తనాలు పంచాయతీకి సంబంధం లేని వ్యక్తులు పట్టుకోపోతున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా గూడెం మండలం దామనపల్లి పంచాయతీ సచివాలయంలో కూటమి ప్రభుత్వం రైతులకు పంపిణీ చేసే విత్తనాలు పంచాయతీ ప్రజలకు కాకుండా బయట వాళ్ళు వచ్చి పంచాయతీ సచివాలయం సిబ్బందికి కూడా సరైన పత్రాలు చూపించకుండా ప్రైవేట్ బండిలో తీసుకుని వెళ్తున్నారు. వచ్చిన వాళ్లకు మీరు ఎవరు, మీకు ఎవరు పంపించారు, ఎవరికి తీసుకువెళ్తున్నారు అని అడగగా దామనపల్లి పంచాయతీ ప్రెసిడెంట్ కుందేరి రామకృష్ణ ఇంటికి తీసుకువెళ్తున్నామని అంటున్నారు. పంచాయతీ రైతు విత్తనాలు ప్రెసిడెంట్ ఇంటికి తీసుకువెళ్లటం ఎందుకు? సచివాలయం ఉంది కదా. నిజంగా విత్తనాలు పంచాయతీలో అవసరం ఉన్నా రైతులకు ఈ విత్తనాలు చేరుతున్నాయా లేదా అనేది సందేహం. సచివాలయానికి మన దామనపల్లి పంచాయతీ నుండి రైతులు విత్తనాలకు వచ్చినా వాళ్లకు మాత్రం విత్తనాలు ఇవ్వటం లేదు ఎందుకు? కానీ ప్రెసిడెంట్కు పంపించడానికి పంచాయతీకి సంబంధం లేని వ్యక్తులకు ధాన్యం విత్తనాలు ఎలా ఇస్తున్నారు? దీనికి బాధ్యత ఎవరు? ప్రజలకు చెందాల్సిన విత్తనాలు ఎవరికి చేరుతున్నాయి?
మీకు తెలుసా? మీకు తెలుసా?
లేదు.
మీకు రైతులందరికీ పంచారు ఇవి?
పంచ నేను అతనికనే వచ్చాను.
ఎవరు పంచట్లేదు.
పంచట్లేదు, వేరే వాళ్ళకి ఇస్తున్నారు.
ఆ. అదే అదే.